Welcome to news twenty four తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Jagtial జిల్లా రాయికల్ మండలం జగన్నాథ్పూర్ బోర్నపల్లి గ్రామాల మధ్య రాకపోకల సౌకర్యం కొరకు నిర్మించిన బ్రిడ్జ్కి ప్రభుత్వం నిధులు మంజూరు చేసినందుకు గ్రామస్తులు, కాంగ్రెస్ కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ మంత్రి జీవన్ రెడ్డి చిత్రపటాలకు స్థానికులు క్షీరాభిషేకం చేశారు. అనంతరం స్వీట్లు పంచుకొని టపాసులు పేలుస్తూ కార్యకర్తలు హర్షాతిరేకం వ్యక్తం చేశారు. ప్రజల తరపున నాయకులు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ బ్రిడ్జి నిర్మాణంతో రాబోయే రోజుల్లో గ్రామాల మధ్య రాకపోకలు మరింత సులభతరం కానున్నాయని అభిప్రాయపడ్డారు.
కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ హై హై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్. జనన నాయకత్వం, జనన నాయకత్వం.
శంకర్ శంకర్ ఆ శంకర్ ఒకసారి
శంకర్ శంకర్, ఆ శంకర్ ఒకసారి.
ఈరోజు రాయికల్ మండలం జగన్నాథ్పూర్ బోర్నపల్లి బ్రిడ్జి జీవన్ రెడ్డి జీవన్ రెడ్డి గారు మరియు మంత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, రేవంత్ రెడ్డి గారు, వీరి జీవన్ రెడ్డి గారి సాధనతో మాకు కృషి చేసి మాకు బ్రిడ్జి శాంక్షన్ చేయడం జరిగింది. మేము ఆదివాసులం ఇన్ని సంవత్సరాలు ఎన్నో ఏళ్ళుగా మేము కలగంటూనే ఉంటున్నాం. చాలా పార్టీలు అధికారంలో వచ్చాయి, మాటలు చెప్పి మభ్యపెట్టినాయి. కానీ ఈరోజు మా జీవన్ రెడ్డి గారు ఓడిపోయినా మాకు జగన్నాథ్పూర్కి ఇచ్చిన మాట ప్రకారం మాకు బ్రిడ్జి శాంక్షన్ చేయడం జరిగింది. దీంతో కృతజ్ఞతా భావంతో మేము పాలాభిషేకం నిర్మించడం జరిగింది. దీనికి నా సహకారం కాకుండా మా ఊరి గ్రామ ప్రజల సహకారంతో ప్రజల సహకారంతోనే ఇదంతా సాధ్యమైంది. కావున మా గ్రామ ప్రజల తరపున మరియు మా మండల కాంగ్రెస్ పార్టీ తరపున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా.
జీవన్రెడ్డి సారు మన రాయికల్ మండలం జగన్నాథపురం గ్రామంలో బ్రిడ్జ్ శాంక్షన్ శాంక్షన్ చేసినందుకు జీవన్రెడ్డి సారు బ్రిడ్జ్ శాంక్షన్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ లక్ష్మణ్ కుమార్ లక్ష్మణ్ గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం, ధన్యవాదాలు తెలుపుతూ.
గట్టిగా గట్టిగా.
మన రాయికల్ మండలంలోని జగన్నాథ్పూర్ బోర్నపల్లి ఇరు గ్రామాల మధ్య ఉన్నటువంటి పెద్దవాగు పైన బ్రిడ్జి మంజూరు చేసినందుకు గాను దీనికి గత ఎన్నో సంవత్సరాల నుండి మా గౌరవ పెద్దలు, మా ప్రియతమ నాయకులు మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారి కృషి వల్ల ఇప్పుడు మాకు పదిహేడు కోట్ల యాభై లక్షలతోని మంజూరు చేయించడం జరిగింది. ఇదంతా వారి యొక్క కృషి ఫలితము. వారు గతంలో ఎలక్షన్ల టైంలో చట్టపరంగా ఈ నియోజకవర్గంలో మొదటి పనినే మీకు నేను చేసి పెడతా, ఇది నా హక్కు, నా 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 యొక్క బాధ్యత అని మాకు మాట ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా వారు అనా అతి కొద్ది స్వల్ప తేడాతో ఓడిపోయినప్పటికీ మొక్కుబడి దీక్షతో మాకు మా మండలానికి, మా గ్రామాలకు ఇచ్చిన మాట ప్రకారంగా వారు గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి గారి యొక్క చొరవతో, గౌరవ పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారు మంత్రి గారి యొక్క చొరవతో, జీవన్రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం మేరకు మాకు పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయలు మా యొక్క ఇరు గ్రామాల మధ్యన బ్రిడ్జి కోసం శాంక్షన్ చేయడం జరిగింది. గౌరవ పెద్దలు మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారికి మేము ఎల్లవేళలా వారికి రుణపడి ఉంటామని తెలియజేస్తూ, ఈ యొక్క బ్రిడ్జి కోసం గతంలో చాలా రాజకీయ పార్టీలు ఎన్నో హామీలు ఇచ్చినవి. వారు అలా వాళ్ళ యొక్క హామీలు ఆ అక్కడ ఉన్న తుంగలో దొక్కినట్టు అయిపోయినవి. వాళ్ళు ఐదు కోట్లు అన్నారు, ఏడు కోట్లు అన్నారు, పన్నెండు కోట్లు అన్నారు. ఇవన్నీ ఏవి సాధ్యం కాలేదు. ఆనాడు కూడా గతంలో ఉన్న ఇరు జిల్లాల మధ్య ఉన్నటువంటి ఆదిలాబాదు, కరీంనగర్ ఉమ్మడి జిల్లాల మధ్య ఉన్న గోదావరి పైన కూడా బ్రిడ్జి డెబ్బై కోట్లతో శాంక్షన్ చేయించారు. అధికారంలో ఒక్క పార్టీ ఉన్నప్పటికీ స్థానికంగా ఎమ్మెల్యే ఉండి కూడా గౌరవ అప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క కరీంనగర్ రివ్యూ సందర్భంలో అడిగిన వెంటనే వారి యొక్క మాట కాదనకుండా, గౌరవ పెద్దలు జీవన్ రెడ్డి గారి మాట కాదనకుండా డెబ్బై ఏ మా యొక్క రాయికల్ మండలం కానీ మా యొక్క గ్రామాలు కానీ వారికి ఎల్లవెల్ల మేము రుణపడి ఉంటాము. ఇది మేము ఎన్నడూ కూడా తీర్చుకోలేనటువంటి మా యొక్క రుణము. దీనికి మేము సదా వారి యొక్క శాశ్వతంగా ఎల్లకాలం మేము రుణపడి ఉంటామని తెలియజేస్తూ దీనికి మా యొక్క గ్రామాల పక్షాన కానీ కాంగ్రెస్ పార్టీ రాయికల్ మండల పక్షాన కానీ వారికి ఎల్లవెల్ల మేము సదా వారి యొక్క ఆదేశానుసారం ఉంటామని వారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ సంతోషం వ్యక్తం చేస్తున్నాము.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం.
మధ్యన బ్రిడ్జి మంజూరైన సందర్భంగా రాయికల్కు వచ్చిన మండల కాంగ్రెస్ కార్యకర్తలు మరియు పట్టణ కాంగ్రెస్ కార్యకర్తలకు నమస్కారం చెప్తూ, ఇది చాలా కాలం దీన్ని దీని కొరకు వెయిట్ చేసారు. గత పదకొండు సంవత్సరాల నుంచి అయినా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఒక కోటి రూపాయలు మంజూరు ఇచ్చారు. ఆ మంజూరు ఇచ్చి కొలతలు చేసి ఇది కోటి చాలాయని జీవన్ గారు పెట్టారు. కోటి చాలాయని మళ్ళీ దాన్ని రిజిస్ట్రేషన్ చేసి ఐదు కోట్లకు తీసుకొచ్చి చేయగానే కాంగ్రెస్ గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి మాజీ కేసీఆర్ గారు రాయికల్కు వచ్చిన సందర్భంగా అట్లా కేంద్ర మంత్రి జువేలరే ఉన్నాడు, ఆయన ఆయన కూడా వచ్చి ఐదు కోట్లు మంజూరు ఇస్తున్నామని చెప్పి గత పదకొండు సంవత్సరాల కింద చెప్పిన వాట వాస్తవం. అది కాలేదు. పోయిన సంవత్సరం ఒక సంవత్సరం నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి పెద్దలు జీవన్ రెడ్డి గారు దీన్ని ఆయన సబ్జెక్ట్ నాలెడ్జ్ తోటి ఏఈ గారిని, డి గారిని, ఈ గారిని పిలిచి అది ఒక నాలుగు సార్లు నాకు కూడా చెప్పిండు, రాజన్న పోయి కొలతలు చేయించి ఆ శంకర్కు, మారుతికి, రాజుకు మన జగన్నాథ్పూర్ గ్రామానికి మనం ఖచ్చితంగా ఇది బ్రిడ్జి నిర్మించాలా, లేకపోతే అది హండ్రెడ్ పర్సెంట్ గిరిజన గ్రామం, ట్రైబల్ గ్రామం కాబట్టి వారికి ఇక్కడ ఈ టైం తప్ప మళ్ళీ ఎప్పుడు రాదని చెప్పి వారు కృషి చేయడం జరిగింది. ఆ సార్లను తీసుకుపోయి కొలతలు చేయించి తీసుకొచ్చి పదిహేడు కోట్ల యాభై లక్షలు దాన్ని ఎస్టిమేషన్ చేయించి గత సంవత్సరం కిందనే వారు సంబంధిత మినిస్టర్కి ఇస్తే అది పెండింగ్ పెట్టిర్రు. ఇవాళనే మన అదృష్టం ఏంటంటే పెద్దలు గౌరవనీయులు లక్ష్మణ్ కుమార్ గారు నిన్ననే బాధ్యత తీసుకున్నారు. బాధ్యత తీసుకున్న తర్వాత మన మండలానికి పదిహేడు కోట్ల యాభై లక్షలు మన కాన్స్టిట్యున్సీకి వచ్చిందంటే అది చాలా గర్వకారణం మన రాష్ట్రానికి. ఎందుకంటే వారు నిన్ననే బాధ్యత తీసుకుని నిన్ననే మన మండలానికి కానీ మన కాన్స్టిట్యున్సీ కానీ పదిహేడు కోట్ల యాభై లక్షలు.